దేవుని కృపగలిగిన నామంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? వినుట వలన మనకు విశ్వాసం కలుగుతుంది. అది క్రీస్తుని గురించిన మాట వినుట వలన మన బ్రతుకుల్లో ఆధ్యాత్మిక శక్తిని పొందుకుంటాం, శరీర బలాన్ని పొందుకుంటాం, ఆత్మీయ వృద్ధిని పొందుకుంటాం, మన కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి శోధన నుంచి జయాన్ని పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము, దేవుడు తగిన సమయమందు మిమ్మలను హెచ్చించును. Praise Lord. మనం దీవించబడాలని, మనం ఆశీర్వదించబడాలని, మనకు ఒక పర్టికులర్ టైం ఉందని ఈరోజు వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మనకి కూడా ఉన్నతమైన సమయం అనేది ఉన్నది. దేవుడు మనల్ని హెచ్చించే సమయం ఉన్నది. మన కష్టము, శ్రమ, ఇబ్బంది, శోధన, కలవరం ఇవన్నీ కూడా పోయి సంతోషభరితమైన, సమాధానభరితమైన మనము ఉన్నతమైన కృపను పొందుకునే పర్టికులర్ టైం ఉంది. మరి ఏం చేయాలి పాస్టర్ గారు? దేవుడు మమ్మల్ని తగిన సమయకాలం హెచ్చిస్తాడంటే మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు, మన ఊహలు వేరు, ఆయన ఊహలు వేరు. గనుక ఆయనే మనల్ని హెచ్చించే వరకు ఎదురు చూద్దాం. మీలో ప్రతి ఒక్కరూ కూడా దీవెన పొందుకుంటారు. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆశీర్వదించబడతారు. దిగులు పడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. అయితే మనం దీవించబడాలంటే ప్రభు చెప్తున్నట్లుగా మీకు నాకు మధ్య అడ్డుగోడగా ఉంటున్న పాపములు తీసేసుకుంటే, దోషాలు తీసేసుకుంటే అప్పుడు మనం చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడుతుంది. చాలామంది కూడా వాక్యాన్ని వింటున్నారు కానీ పాపపు ఒప్పుకోలు అనేది లేదు. నీవు చేసే తప్పులు నీకు తెలుస్తున్నాయా? నీ మాటతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నీ చూపుతో వ్యభిచార తలంపులతో భయంకరమైన పోర్నోగ్రఫీ చూస్తూ, సినిమాలు చూస్తూ, అశ్లీల దృశ్యాలు చూస్తూ, నీ మాటతో, నీ చూపుతో, నీ తలంపులతో, నీ ఆలోచనలతో నువ్వు చేస్తున్న తప్పుల వల్ల దేవునికి మనకి మధ్య అడ్డుగోడగా మారిపోయిన నీ పాపాలే కదా, వాటిని ఒప్పుకోవద్దా? రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదంట, విననేరకు ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదంట. కానీ మీకు నాకు మధ్య అడ్డుగోడగా మారిపోయిన పాపాలు, దోషాలు తీసివేసుకోకపోతే మరి మనం కృప పొందుకుంటామా? దీవెన పొందుకుంటామా? అందుకే దేవుడు మనల్ని హెచ్చించాలి అంటే ముందుగా దేవుని సన్నిధిలో, ప్రభువా దయచేసి నా పాపాలు క్షమించండి అయ్యా, నేను చేసిన తప్పులు, అతిక్రమాలు, దోషాలు ఇవన్నీ కూడా దేవా మా ప్రార్థన నీ సన్నిధికి చేర్చబడకుండా ఆపేస్తున్నాయి అంట కదయ్యా అని ఒప్పుకుంటే కనికరించబడతావు. తర్వాత దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ముందు మనలో తగ్గింపు ఉండాలి. గర్వము మనిషిని రాజ్యం వెళ్తుంది. నాశనానికి ముందు ఏం నడిచిద్దంట? గర్వం నడిచిద్ది. ఈరోజు డబ్బుందని, కులముందని, జాతి ఉందని, రంగు ఉందని, బలం ఉందని, ఐశ్వర్యం ఉందని ఇలా చాలా రకాలుగా మనిషి గర్వంతో నిండిపోయాడు. మరి నువ్వే గర్వంతో బాధపడుతున్నావు. గర్వము నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. దయచేసి నీ మాటలో కానీ, చూపులో కానీ, నీ దగ్గర ఉన్న వస్తువుల్లో కానీ, నీకుంటున్న ఇంటిలో కానీ, నీ దగ్గర ఉంటున్న బ్యాంక్ బ్యాలెన్స్ విషయంలో కానీ, లేకపోతే నీ చుట్టుపక్కల కనిపించే పొలాలు, స్థలాలు యొక్క ఆస్తి ఇది ఏ పాటిది?
నువ్వెందుకంత గర్వంను కలిగి ఉంటున్నావు? మోకరించవు, ప్రార్థన చేయు, స్తుతించవు, ఆరాధించవు. కొంతమందికి vakyam బాగా చెప్పగలమని గర్వం, కొంతమందికి పాటలు బాగా పాడగలనని, సాక్ష్యం బాగా చెప్పగలనని, ప్రార్థన బాగా చేయగలనని, ఇది కూడా ఆత్మీయ గర్వమే. దయచేసి గర్వంతో దేవుని దగ్గర ఉండి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలకించడు. కొంతమంది అసలు ప్రార్థనే చేయరు. నీవు దేవుని దగ్గర మొరపెట్టి అడిగితేనే నీకున్న సమస్య, ఇబ్బంది, శోధన, ప్రతి కలవరం కూడా పోతుంది కదా. మరి దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయి. నీ రోగ సమస్య కావచ్చు, నీ కుటుంబ సమస్య కావచ్చు, జాబు గురించి, సీటు గురించి, వివాహాల గురించి, వ్యాపారాల గురించి, గర్భఫలం గురించి, నీ పాప బంధకాలు పోవాలని, కోర్టు సమస్యలు, గొర్రెలు కాచుకునే స్థితిలో నుంచి దావీదును తగిన సమయమందు దేవుడు లేవనెత్తాడు. యెహోషువ ప్రార్థన చేస్తే అద్భుతాలు చూడగలిగాడు. యెహెజ్కేలు ప్రార్థన చేస్తే తగిన సమయకాలమందు దేవుడు జీవమును కలుగు చేశాడు, కృప చూపించాడు. ఇలా హిజ్కియా కానీ, ఏలియా కానీ, దానియేలు కానీ, ఈరోజు నీవు నేను కానీ దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. తగిన ప్రత్యుత్తరాన్ని మన జీవితాల్లో ప్రభు అనుగ్రహిస్తారు. తగిన సమయకాలముందు దేవుడు మిమ్మల్ని హెచ్చించులాగున ఆయన దగ్గర మనం దీన మనసు కలిగి ఉండాల్సిన అవసరం లేదా? పడుతున్న బాధలు, శోధనలు, ఇబ్బందులు, కలవరాలను బట్టి నువ్వేం దిగులు పడొద్దని vakyam చెప్తా ఉంటుంటే ఇంకెందుకు నువ్వు అంత కలవరపడాలి? పరలోకమందు కానీ, భూమి మీద కానీ, భూమి కింద ఉంటున్న వాటిలన్నింటిలో కానీ ఆయన ఒక్కడే సజీవుడు కదా. యేసు నామములోనే ఉన్నతమైన కృపను నీ జీవితంలో పొందుకుంటావు కదా. మనలో ఉన్నవాడంట లోకంలో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడు. ఆయనే మనలను తగిన సమయకాలంలో హెచ్చిస్తాడు. మీరేం దిగులు పడద్దో. మన కొరకు దేవుడు దాచి ఉంచిన మేలులు చాలా గొప్పవి. ఆయన్ని నమ్ముకుంటే గనక ఆయనే మన కార్యాలను నెరవేరుస్తాడు. మనుషులు నమ్ముకుంటున్నావేమో, వ్యక్తులు నమ్ముకుంటున్నావేమో, ఈ లోక సంబంధమైన ఆశలు కలిగి ఉంటున్నావేమో, ఇవేమి కూడా నీకు తోడుండేవి కాదు. దిగులు పట్టమాని నెమ్మదిగా ఉండడం మొదలుపెట్టు. ఒకటి మాత్రమైతే నేను ఖచ్చితంగా చెప్పగలను, నడి సముద్రంలో అయితే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ చెయ్యి పట్టుకున్న దేవుడు నిన్ను విడిచిపెట్టడానికి కాదు. బ్రతుకు భారమై హీనమైన స్థితిలో, దుస్థితిలో ఏడుస్తూ బాధపడుతుంటున్నావు కదా. శ్రమ నిన్ను కృంగదీసిన కదలక నీవు మౌనంగా నిలబడు. అద్భుత కార్యాలైతే నీ జీవితంలో చూడబోతున్నావు. ఆశ్చర్యకరమైన మేలులు అయితే నీ బ్రతుకులో, నీ జీవితంలో నువ్వే చూస్తావు. బలమైన సాక్ష్యాన్ని నువ్వు చెప్పగలగాలి. సమృద్ధికరంగా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మనం దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేసే ఏ మొర ఏది కూడా వ్యర్థము కాదు. వారి కన్నుల ఎదుట మనల్ని గొప్ప చేయ మొదలు పెడతాడు. మనం బలహీనులు కాక ధైర్యం కలిగి ఉందామో. తగిన సమయం అనేది ఉన్నది మీ జీవితంలో దీవించబడుటకు, ఆశీర్వాదం పొందుకొనుటకు, నీ ఇల్లు కట్టుకోవడానికి, నీ వివాహ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ గర్భఫల విషయంలో తగిన సమయం అనేది ఉన్నది. ఇంకెప్పుడు జరుగుతాయి పాస్టర్ గారు? మేము ఎదురు చూస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుని దగ్గర అడుగుతున్నాము. అయ్యో ఇంకెంతకాలం ఎదురు చూడాలో మాకు అర్థం కావట్లేదంటే సహనముతో ఎదురు చూడు, ఓర్పుతో ఎదురు చూడు. నీ ప్రయత్నాలను దేవుడే విడుదల కలుగు చేస్తాడు. నీ ప్రయాణాలను దేవుడే సఫలీకృతం చేస్తాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా ప్రభువే సఫలీకృతం కలుగు చేయబడునుగాక. ఇప్పుడే మోకరించు. ఈ క్షణమే దేవుని దగ్గర మోకరిల్లి ప్రార్థన చేస్తూ, ప్రభువా ఇప్పుడు దాకా నీ సన్నిధిలో లేను ప్రభువా, దయచేసి నన్ను క్షమించండి. ఇప్పుడు దాకా వేషధారణతో అన్యాయమైన అక్రమమైన జీవితంతో జీవించానయ్యా, దయచేసి నన్ను క్షమించి నీ సన్నిధిలోనే మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాను. తగిన సమయకాలముందు మమ్ములను మా కుటుంబాలను హెచ్చిస్తానని చెప్తున్నావు కదా ప్రభువా. ఒక్కసారి మమ్మల్ని హెచ్చించమని, మమ్మల్ని నడిపించమని, కృపచూపమని, ఆదరణ కలుగు చేయమని ప్రభువా నీ వాక్యాన్ని వింటామయ్యా. నీ దగ్గరే మోకరిల్లి ప్రార్థన చేస్తాం ప్రభువా. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటామయ్యా. పరిశుద్ధులతో సహవాసమే చేస్తామయ్యా. శ్రమలలో ఆనందించే కృపను పొందుకుంటానయ్యా. ఆత్మల భారము కట్టి నేను ఉంటాను ప్రభువా. దేవా, పాటలతో స్తుతిస్తాను, మాటలతో నేను గనపరుస్తాను, నిన్నే నేను మహిమపరుస్తాను ప్రభువా అని ఒక తీర్మానమును దేవుని దగ్గర ఉంటే ఆయనే కృప కలిగిన వాడు. నేను ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు పాస్టర్ గారు అంటే ఆయన నీకు నడువలసిన మార్గాన్ని తప్పకుండా నేర్పిస్తారు. నేను చాలా అలిసిపోయాను పాస్టర్ గారు అంటే ఆయనే దేవుడు విశ్రాంతిని కలుగు చేస్తాడు కదా. నాకు క్షమాపణకు అర్హత కాదు అంటే నేను నిన్ను క్షమిస్తాను అని చెప్పాడు. చాలామంది భయపడుతూ, బాధపడుతూ, దిగులు పడుతూ ఉంటున్నారు. పిరికితనము కలిగిన ఆత్మను దేవుడు మనకివ్వలేదు. ధైర్యముగా ఉండే ఆత్మను దేవుడు మనకిచ్చాడు. నీవు ఒంటరి వాడివి కాదు. నిన్ను వేవేల జనములకు ఆశీర్వాదకరముగా, మహిమకరముగా, దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని అందరినీ మార్చి స్థిరపరచబడును గాక. ఇప్పుడే మోకరిస్తారా? కన్నీటితో ప్రభువుని వేడుకుంటూ మోకరిస్తూ ప్రార్థన చేస్తూ, ప్రభువా దయచేసి నాకు ఒక మార్గాన్ని చూపించయ్యా, నన్ను రక్షించు ప్రభువా, నన్ను పరిశోధించయ్యా, నన్ను శుద్ధినిగా చేయ్యా, మాకు ప్రార్థన నేర్పించయ్యా, మమ్మల్ని బలపరుచు తండ్రి అని ప్రభువుని అడిగితే తప్పక మీ అందరి పట్ల కృప చూపి నడిపించబడునుగాక. ఆమెన్. తలలు వంచండి, కనులు మూసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపామయుడా, అత్యున్నతుడా, జీవము కలిగిన మా తండ్రి దేవా, తగిన సమయకాలంలో మమ్మల్ని హెచ్చిస్తానని మాట్లాడుతున్నాం ప్రభా. దేవా, మీ పాద సన్నిధిలోని చేరికుడు వచ్చిన మా అందరి పట్ల నీ కృప చూపమని, దర్శించమని, ఆదరణ దయచేయమని, నెమ్మదితో సమాధానముతో నింపమని వేడుకుంటున్నాం ప్రభా. వట్టి వారము తండ్రి, మట్టి వారమయ్యా, ఎందుకు పనికిరానటువంటి వారము అయినను నీ ఆత్మ ద్వారా, నీ బలము ద్వారా మాతో మీరెంతగానో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు ప్రభువా. దేవా, మమ్మల్ని హెచ్చించమని వేడుకుంటున్నాం. ఉన్నతమైన కృప కలుగు చేయండి. సాతాను అనేక రకాలుగా మమ్మల్ని కృంగదీసి కలవరపరిచే మాటలు, అనేక మాటలు మాట్లాడుతున్నాడు ప్రభువా. దయచేసి అవేవి కూడా మా మీద పని చేయకుండా నీ ఆత్మ సహాయమును మా అందరికీ అనుగ్రహించండి. ప్రతి రోగ సమస్య, ప్రతి ఆర్థిక సమస్య, ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితి, వివాహాల కోసం, జాబుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా నీ మహోన్నతమైన దీవెన బిడ్డలకు మీరు అనుగ్రహించి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించండి ప్రభువా. మా శ్రమను ఆశీర్వాదకరంగా మార్చండి. మా కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభువా. మా నిందలను దీవెనగా మార్చండి ప్రభువా. దేవా, మేము ఎదుర్కొంటున్న ప్రతి అనారోగ్య సమస్య నుంచి నాయన యేసు నామంలో విడుదల దయచేయండి. మా దేశానికి కాపుదల దయచేయండి. మా రైతులకి ప్రభువా వారు మంచి చక్కగా పండించడానికి డ్రైవర్స్ విషయంలోని కాపుదల దయచేయండి. డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, లాయర్స్ని, బిజినెస్ చేస్తున్న వాళ్ళని దేవా, ప్రతి చిన్న చిన్న పనులు చేసుకుంటున్న ప్రతి ఒక్కరి చుట్టూ నీ కాపుదల కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించండి ప్రభువా.
దేవాన్ని సన్నిధిలో మొరపెడుతూ ఉండగా సైన్యములకు అధిపతి అయిన దేవా మాకు సమాధానమును అనుగ్రహించి మా తరపున యుద్ధము చేసి అనేక శత్రువులు మా మీద వచ్చి దాడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా. తగినటువంటి జ్ఞానం ఇవ్వండి, తెలివినివ్వండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు ప్రభా నీ కృపచేత నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని మరొకసారి నీ వాక్కు ద్వారా మాతో బలపరిచినందుకు వందనాలు ప్రభా. తగిన సమయకాలంలో మమ్మల్ని హెచ్చిస్తానని చెప్తున్నారయ్యా. నీ బిడ్డలను ఉన్నతమైన కాపుదల కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు సకల కుటుంబాలకు తోడయ్యుండి దీవెనకరంగా నడిపించి క్షేమాభివృద్ధిని దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ అలాగే వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులు కూడా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి గురించి ప్రార్థన చేస్తాము. అలాగే పరిచర్య అభివృద్ధి గురించి, మందిర నిర్మాణాల గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి స్థిరపరచబడునుగాక. అలాగే రేపటి వాగ్దానంలో కలుద్దాం. God bless you all. Praise Lord.